హలో అండి, అందరికీ నమస్తే. తిరుమల వేంకటేశ్వర స్వామి కళ్ళు మూసి ఉంచడానికి కారణం ఏమిటో మీకు తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎన్నో ఆసక్తికర రహస్యాలు దాగి ఉన్నాయి. అవేమిటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. తిరుపతి తిరుమల ఆలయం ఎన్నో అద్భుతాలకు ప్రసిద్ధి. ఈ ఆలయం భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఈ ఆలయం విష్ణు అవతారంగా భక్తులు కొలుస్తారు. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఉంది. ఈ పవిత్ర స్థలం గురించి అనేక పురాణ కథలు ఉన్నప్పటికీ ఒక ఆసక్తికరమైన కథ ఏమిటంటే వెంకటేశ్వర స్వామి కళ్ళు మూసుకోవడం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా దేవాలయాల్లో మూల విరాట్ విగ్రహాల నేత్రాలను యోగస్థితిలో ఉంచడం ఒక సాంప్రదాయం. విగ్రహాలు కనులు తెరిచి ఉండేలా కనిపించేలా వెండి కనుబొమ్మలు ఉంచడం ఆనవాయితీ. భగవంతుడు శాశ్వతంగా ప్రాపంచిక మేలు గురించి ఆలోచిస్తున్నాడనే నమ్మకమే భగవంతుని యోగస్థితి. Please like this video. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి భారీ కళ్ళతో ఈ లోకాన్ని చూస్తుంటాడని భక్తులు భావిస్తుంటారు. భగవంతుడు విశ్వశక్తిని వ్యక్తపరుస్తున్నందున భక్తులు నేరుగా అతని కళ్ళలోకి చూడలేరు. వెంకటేశ్వర స్వామి కన్నులు తెల్లటి తిరునామాలు కప్పబడి ఉండటానికి కారణం ఇదే. కానీ ప్రతి గురువారం శ్రీవారి నామాలు కాస్త చిన్నవిగా పెడతారు. దీంతో దేవదేవుని కళ్ళను భక్తులు చూడగలుగుతారు. Please subscribe my channel. ప్రతి గురువారం వెంకటేశ్వర స్వామికి అర్చన తర్వాత జరిగే నివేదన తిరుప్పవై సేవ. దీనిని అన్నకూటోత్సవం అని కూడా అంటారు. గురువారం ఉదయం ఆరు గంటలకు శ్రీవారి మూలమూర్తికి ధరించిన అన్ని ఆభరణాలను తొలగిస్తారు. అప్పుడు వారు వెంకటేశ్వర స్వామికి పెట్టే తిరునామం మొత్తాన్ని తగ్గించి కళ్ళు స్పష్టంగా కనిపించేలా చేస్తారు. ఈ సమయంలో స్వామివారిని వివిధ రకాల పూలతో అలంకరిస్తారు. ఈ అర్జిత సేవలో భక్తులు కూడా పాల్గొనవచ్చు. ఈ సేవలో వేద పండితులు వేద పఠనం చేస్తూ ఉంటారు. అనంతరం భక్తులకు ఈ సేవతో పాటు స్వామి నేత్ర దర్శనం చేయవచ్చు. ఈ వీడియో చూసేవారు ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. ముఖ్యంగా గురువారం అభిషేకానికి ముందు ఆయన నగలు తీయగానే ధరించే ఆభరణాలన్నీ వేడివేడిగా ఉంటాయంట. అభిషేకం సమయంలో వెంకటేశ్వర స్వామి తన మూడవ కన్ను తెరుస్తాడని కూడా భక్తులు నమ్ముతారు. తిరుమల ఆలయానికి ప్రతి సంవత్సరం భక్తుల నుంచి భారీగా విరాళాలు అందుతున్నాయి. ఇందులో బంగారం, వెండి వస్తువులు కూడా ఉంటాయి. వెంకటేశుడి కథలో ముఖ్యంగా రెండు ఇతిహాసాలు ఉన్నాయి. పురాణాలలో ఒకటి భక్తులు చేసే విపరీతమైన దానాల గురించి వివరిస్తుంది. మరొకటి ఆలయంలో కేశదానం గురించి చెప్తోంది.
పురాణాల ప్రకారం విష్ణువు లక్ష్మీదేవిని భూమికి వెతుకుతూ ఒక కొండపై స్థిరపడ్డారు. అప్పుడు స్వామివారి చుట్టూ పుట్ట ఏర్పడుతుంది. పుట్టలో ఉన్న స్వామివారికి నిత్యం ఓ ఆవు వచ్చి పాలు ఇస్తుంది. దీనిని గ్రహించిన ఆ ఆవు యజమాని గొడ్డలితో ఆవు తలను నరికివేసేందుకు ప్రయత్నించాడు. అయితే ఆ గొడ్డలి స్వామివారికి తగులుతుందట. దీంతో వెంకటేశ్వర స్వామివారి చిన్నపాటి గాయం అయిందట. దీంతో నీలాదేవి వెంటనే తన జుట్టును కత్తిరించి విష్ణువు గాయంపై ఉంచి దానిని నయం చేసింది. ఆమె సంజ్ఞకు చలించిపోయిన విష్ణువు ఎవరైతే జుట్టు దానం చేస్తారో వారికి ప్రతిఫలం ఉంటుందని చెప్పాడు. అలాగే తిరుపతిలో వెంట్రుకలను దానం చేయడం వల్ల భక్తులకు ఐశ్వర్యం, సంపదలు చేకూరుతాయని నమ్ముతారు. Thanks for watching. Subscribe for more interesting videos.